పండుగ అయిపోయింది, సిటీకి ఎప్పుడు వెళ్తున్నావు మరి?
పండగకొచ్చిన రోజులు ఇంటికాడ సంతోషంగా ఉన్నాను రా. సడన్గా మళ్ళీ సిటీకి వెళ్ళాలంటే ఎందుకో వెళ్ళాలనిపించట్లేదురా.
ఎందుకురా, ఏమైంది?
ఊరికి దూరంగా ఉంటూ, అమ్మకు దూరంగా ఉంటూ, అనుకున్నంత సంపాదించలేక అక్కడ ఉండలేకపోతున్నాను రా.
అలా అన్నప్పుడు ఉండిపోవచ్చు కదరా.
నాకు ఉండాలని ఉందిరా, కాకపోతే ఇంటి కోసం, అమ్మ కోసం వెళ్ళక తప్పదురా.
బాబాయ్.
ఆ.
నానమ్మ పిలుస్తుంది.
సరే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
సరే బాబాయ్.
సరేరా, వెళ్తాను, బాయ్.
ఆ, బాయ్ రా.
జాగ్రత్త నాన్న, మరి జాగ్రత్త బిడ్డ.
సరే అమ్మా, వెళ్ళొస్తాను.
డబ్బులున్నాయా నాన్న?
డబ్బులు ఉన్నాయమ్మా, సరిపోతాయి.
ఉన్నాయో లేవో బిడ్డ, సరిపోతే సరిపోవో.
వద్దమ్మా, ఉన్నాయమ్మా, సరిపోతాయి, వద్దులే.
ఉంటే ఉండని నాన్న, సరిపోకపోతే ఎట్లా మళ్ళా? ఉంటే ఉండని, అవసరం ఉంటాయి కదా.
సరే, వెళ్ళొస్తాను, బాయ్.
సరే నాన్న, మరి జాగ్రత్త.
సరే, బాయ్ అమ్మా. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పిన్ చేయండి.